వచ్చింది. చంద్రుడికి సోమశబ్దం ఎందుకు వచ్చింది అంటే కాశీలో చంద్రుడు 10,000 ఏళ్ల పాటు గురుభార్యాగమనం చేసినటువంటి దోషం పోవడానికి 10,000 ఏళ్ల పాటు సా ఉమా, ఉమాసహితంగా శివుణ్ణి 10,000 ఏళ్ళు చంద్రేశ్వరలింగం అని స్థాపన చేసి ఆరాధించాడు. ఇప్పటికీ చంద్రేశ్వరలింగం ఉంది అక్కడ. అష్టదిక్పాలకులందరూ శివుణ్ణి తమ తమ పేరు మీద లింగస్థాపన చేసి ఆరాధించారు. అలా శివుడు చంద్రుడు ప్రత్యేకించి పార్వతీదేవి సహితంగా శివలింగాన్నే కాకుండా పక్కన అమ్మవారిని కూడా పెట్టి ఆరాధించడంతో శివుడికి మరింత ఇష్టమైంది. అమ్మవారిని కూడా పెట్టావు నాకు సంతోషం రా. ఎవరైనా మనకు సత్కారం చేసినప్పుడు ఏమంటే మీ వారిని కూడా తీసుకురండి, ఆడవాళ్ళని, వాళ్ళకు కూడా చేరపడితే వారికి ఆనందం, మనకు ఆనందం. ఎంతసేపు మనకేనా? అందుకే సత్కారం ఎప్పుడు దంపతులకు చేయాలంటారు. అందుకని మా ఆవిడను కూడా అలా ధ్యానించేవారు సంతోషం. ఇక నుంచి నీ పేరు సోమహ, సా ప్లస్ ఉమా, ఉమా ఉమతో సహితంగా, నన్ను ఉమతో సహితంగా అర్చించావు కాబట్టి నీ పేరే సోమ అని చెప్పాడు. అక్కడి నుంచి ఈయన మళ్ళీ సోమశేఖరుడు, సోమకళాధరుడు అయ్యాడు. అంతటి వెన్నెలతో సహా ఉండడమే.